మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. మత్తు పదార్థాలను నివారించేందుకు రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత ప్రయత్నించినా కూడా గంజాయి రవాణాలో కేటుగాళ్ళు ఒక అడుగు ముందుకేసే ఉంటున్నారు. అందులో భాగంగానే ఈరోజు గంజాయి రవాణా అరికట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం విభిన్న మార్గాల్లో గంజాయి రవాణా చేసేవారిని, పండించేవారిని అదుపులోకి తీసుకోవడం, అదేవిధంగా వారి ఆస్తులను కూడా సీజ్ చేయడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే గంజాయి రవాణా చేసే కేటుగాళ్ళు మాత్రం కొత్త పందాలో గంజాయి రవాణాను చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు పెందుర్తి జంక్షన్లో సుమారు గంజాయి రవా అల్లూరు జిల్లాకు చెందినటువంటి గంజాయి రవాణా చేసిన నలుగురు వ్యక్తులను అయితే పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. వారి వద్ద నుంచి ముందస్తు సమాచారం మేరకు వారి వద్ద నుంచి ఒకటి పాయింట్ ఆరు లీటర్ల లిక్విడ్ గంజాయిని స్వాధీనం చేసుకున్నారంటే గంజాయిని నార్మల్గా తరలిస్తే అనుమానం వస్తుందేమో అని చెప్పి ఈ కేటుగాళ్ళు ఒక వినూత్న పథకం ప్రకారం గంజాయిని ఒక లిక్విడ్ రూపంలో దాన్ని మార్చి ఆ లిక్విడ్ని తరలిస్తూ ఉన్నారు. దీంతో ముందస్తు సమాచారం మేరకు పోలీసులు తనిఖీలు చేస్తుండగా పూర్తిగా ఈ నలుగురిని కూడా అదుపులోకి తీసుకొని మరింత సమాచారం రాబట్టేందుకైతే ప్రశ్నిస్తూ ఉన్నారు. అదుపు చేసుకున్న అదుపులోకి తీసుకున్న నలుగురు అల్లూరు జిల్లాకు చెందిన వారుగా తెలుస్తుంది. చిన్నంనాయుడు, సోమేష్ కుమార్, మచిలీ ప్రసాద్ వీళ్ళ నలుగురిని కూడా పూర్తి స్థాయిలో ఇప్పటికే అదుపులో చేసి రిమాండ్ కూడా తరలిస్తున్నట్టయితే తెలుస్తూ ఉంది. సో ఇప్పటికైనా గంజాయి రవాణా చేసేవారు పూర్తిగా తెలుసుకోవాలి. మీరు ఎంత ముందుకు వెళ్ళినా కూడా పోలీసులు అంత ముందు హై టెక్నాలజీ ఉపయోగించి మిమ్మల్ని పట్టుబడతారు. గంజాయి పంటల విషయంలో కావచ్చు, ఇతరత్ర విషయంలో కావచ్చు, గంజాయి రవాణా విషయంలో కావచ్చు, ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా ఉపాధి కల్పించేందుకు సాయశక్తులా ప్రయత్నిస్తూ ఉంది. మీరు ఈ ఇటువంటి గంజాయి మార్గంలో కాకుండా మంచి మార్గంలో ప్రయాణించి పలువురికి ఆదర్శంగా నిలవాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, సుమన్ టీవీ, visakhapatnam.